Hi viewers, welcome to our channel. Allu Arjun ఘటనపై పోలీసులు స్పందించిన తీరే కానీ, వాళ్ళ వ్యవహార శైలే కానీ, వాళ్ళు చేసే విధానం కానీ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో మనం ఒక సోషల్ యాక్టివిస్ట్ అయినా ఒక కామన్ మ్యాన్ అయినా స్వామి జోసెఫ్ గారితో మాట్లాడి దాని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అంతా కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉందా లేదనేది మనం అయితే మాట్లాడుకుందాం. ముందుగా నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ అల్లు అర్జున్ ఇష్యూలో కీలకంగా చూసుకుంటే పోలీసుల తీరు ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
సార్, పోలీసులు అక్కడ పోలీసులు ఉన్నారు కాబట్టి ఆ బాబుని రక్షించుకోవడం జరిగింది.
ఓకే,
ఆ స్టాంపేడ్ జరిగిందో ఆ బాబుని రక్షించే పాత్ర పోలీసులు అక్కడ వాళ్ళు గెలిచారు.
అవును, మంచి విషయం.
చాలా బాగుంది, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి.
అవును సార్.
అయిపోయింది అక్కడ. అయిన తర్వాత మళ్ళీ ఈ కొత్త ట్విస్ట్ ట్విస్ట్ అంటే ఇప్పుడు పర్మిషన్ తీసుకోలేదు. ఓకే, పర్మిషన్ తీసుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళని ఎందుకు కట్టడి చేయలేదు, ఎందుకు వాళ్ళని రానిచ్చారు?
అవును
ఇప్పుడు మిమ్మల్ని దాటైతే పోలేరు కదా వాళ్ళు.
అవును
మీరు అక్కడ వాళ్ళని ఆపి లేదండి మీరు పోవద్దు చెప్పారు అంటే అట్లా కుదరదు. ఇప్పుడు ఎలాగ ఎలాగైతే వెళ్ళి అరెస్ట్ చేశారో అలాగే ఇతన్ని ఆపేడుతుండే. మీరు ఆపితే అసలు ఇక్కడ ఈ ఘటన జరిగేది కాదు.
అవును అవును
ఇంకొకటి, అదంతా అయిపోయింది. ఇప్పుడు కోర్టు వరకు వెళ్ళిపోయింది, ఆయనకు బెయిల్ వచ్చింది. బెయిల్ బెయిల్ వచ్చిన తర్వాత ఆయన ఇంట్లో ఆయన ఉన్నాడు. సడన్గా మొన్న వాళ్ళ ఇంట్లో అసెంబ్లీలో సమావేశంలో ప్రశ్నించారు, సీఎం గారు జవాబు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పోలీసులు నిన్నంతా రెండు రోజుల నుంచి కేవలము అల్లు అర్జున్ పైనే ప్రెస్ మీట్లు పెట్టుకొని వాళ్ళ పనులంతా మానుకొని ఆ సంధ్యా థియేటర్ క్లిప్పింగ్ క్లిప్పింగ్స్ అంతా తెచ్చుకొని ఏదో ఉగ్రవాది రేంజ్లో మొత్తం సిటీ సిటీ అంతా కేవలం అల్లు అర్జున్ పైనే పోలీసులు అందరూ ఫోకస్ పెట్టుకుంది.
అవును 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 అవును.
ఎందుకు
అదే ఇక్కడ డీజీపీ గారు స్పందించారు, డీసీపీ గారు స్పందించారు, ఏసీపీ గారు ప్రత్యేకించి స్పందించారు, ఆ పోలీస్ స్టేషన్కి సంబంధించిన పోలీసులు అందరూ కూడా స్పందించారు. ఇలా దాదాపుగా నలుగురు వైపు నుంచి కూడా చాలామంది వ్యక్తులు ఉన్నారు. నలుగురు వైపు నుంచి కూడా అల్లు అర్జున్ మీద విమర్శలు చేశారు, విత్ ప్రూఫ్లతో సహా కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పోలీసుల వ్యవహార శైలి ఎలా అనిపిస్తుంది సార్?
సరే, ఇప్పుడు పోలీసులు వాళ్ళ బటాలియన్ ఏదైతే ఉందో మొన్న నిరసన ఘర్షణకు దిగారు. వాళ్ళు కూడా రాస్తా రోకులు కొన్ని సెక్రటరీ ముందే చేశారు.
అవును అవును
అసలు వాళ్ళకే న్యాయం చేయలేదు వాళ్ళు, పోలీసులు అయి ఉండి వాళ్ళకే వాళ్ళు న్యాయం చేయలేదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు కోరింది ఏంది, కొంచెం సమయం కోరారు, ఇంటికి వెళ్ళే పర్మిషన్లు, ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లలతో గడిపే పర్మిషన్. దానికి వాళ్ళకు వాళ్ళ బట్ బెటాలియన్కి ఏదైతే ఉందో ట్వెల్వ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వాళ్ళకు వాళ్ళు వాళ్ళకే వాళ్ళ న్యాయం చేయలేదు. మళ్ళీ ఇక్కడ అల్లు అర్జున్కి ఏదైతే ఘటన జరిగిందో అక్కడ ఏదైతే ఆ పిల్లలు ఉన్నారో ఆ పిల్లోడు అక్కడ న్యాయం చేస్తారు అని చెప్పి ఫస్ట్ వీళ్ళకి న్యాయం చేయమని చెప్పండి. ఏదైతే బెటాలియన్ వాళ్ళ పోలీస్ సిబ్బందులు ఉన్నారో కానిస్టేబుల్, బిలో కానిస్టేబుల్ వాళ్ళకి న్యాయం చేయమని చెప్పండి ఫస్ట్.
ఓకే.
అదంతా మానేసుకొని రోజంతా అల్లు అర్జున్ అల్లు అర్జున్ పై ప్రెస్ మీట్, ఒక ఏసీపీ గారు అయితే పాపం ఆయన పనులంతా మానుకొని ప్రెస్ మీట్, సోమాజిగూడలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఆయన చెడాపేడా వాయించడము. ఓకే, ప్రెస్ మీట్ పెట్టడం తప్పులేదు, కానీ భాష, స్లాంగ్, ఆ మాట్లాడే పద్ధతి ఎలా ఉంది, ఏందది? ఆయన గతంలో గతంలో వరంగల్లో లేడీ సిఐ పైన కూడా ఏదో కొన్ని ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద.
ఎలా ఉందంటారు?
అదంతా మానేసుకుని అదంతా ఇలాంటి వ్యవహారశీలు అయిన మనిషి ఇక్కడ వచ్చి న్యాయం గురించి మాట్లాడడం ఏంది? ఆయన మీద ఆల్రెడీ ఒక కేసులు నడుస్తుంది, అది ట్రెండింగ్ కూడా అవుతుంది.
అవును అవును.
అలాంటి వ్యక్తి ఇక్కడ వచ్చి న్యాయం చేయమని చెప్పి ఎవరు ఎవరు న్యాయం చేయమంటున్నారు? ఫస్ట్ నువ్వెంత న్యాయం చేసావు, నువ్వు ఎవరికి నువ్వు ఎవరికి న్యాయం చేసావు అది చెప్పండి మీరు.
ఓకే
అదంతా మానేసుకొని మీరు వచ్చి ప్రెస్ మీట్, అది కూడా వితౌట్ యూనిఫామ్.
ఓకే.
యాక్చువల్ చూస్తే అసలు మీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి.
ప్రభుత్వం తీసుకుందంటారా ఆయన మీద యాక్షన్?
తీసుకుంది ఆల్రెడీ, చేశారు
ఇక్కడ పోలీస్ వ్యవస్థ నుంచి ప్రత్యేకించి ఏసీపీ గారు మాట్లాడారు, సిపి గారు, హైదరాబాద్ సిటీ కమిషనర్ గారు ఆనంద్ గారు, ఆయన ఆయన కూడా పర్టికులర్గా ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు.
సిబిఎన్ గారు.
అంటే ఇక్కడ అల్లు అర్జున్ ఇక్కడ జరిగిన ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా పోలీసులు పూసగుచ్చినట్టు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎలా అనిపిస్తుంది ఇదంతా కూడా ఇంత పర్టికులర్గా దీని మీద ఒక డ్రామా ఎందుకు సార్?
డ్రామా డ్రామానే
అంటే పోలీసులు వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తారు కదా.
సార్. ఒకవేళ పోలీసులే కరెక్ట్గా పనిచేసి ఉంటే ఆ ప్రాణాలు ఈరోజు బతుకుండేది. పోలీసులు ఒకవేళ నా నీ దగ్గర పర్మిషన్ లేదు బాబు అని చెప్పి ఆయనను కట్టడి చేసి ఆయనను వెనుక పంపిస్తుంటే ఆ ఘటన జరగ జరగకపోయేది.
ఓకే.
అంటే మీకు చేత కదా,
అంటే వాళ్ళు పర్మిషన్ లేదు వచ్చారు కాబట్టి తప్పలేదు కాబట్టి మేము మేము ఎలా చేసాం.
మళ్ళీ వచ్చారు కాబట్టి తప్పదు కాబట్టి ఘటన జరిగింది. ఇప్పుడు పోలీసులు ఉన్నారు అక్కడ, పోలీసులు లేరని కాదు కదా, పోలీసులు ఉన్నాక కూడా ఘటన జరిగింది.
ఓకే. అవును.
మళ్ళీ తప్పు వాళ్ళ మీద వేసుకోరా?
అంటే అల్లు అర్జున్ ఇక్కడ రూల్స్ వ్యతిరే వ్యతిరేకించాడు అనేటట్టు డిపార్ట్మెంట్ చెప్తుంది.
మళ్ళీ రూల్స్ మీరు ఎందుకు ఆపలేదు? ఇప్పుడు ఆయన గేట్ ఎందుకు తెరిచారు మీరు? లేదు బాబు నీకు పర్మిషన్ లేదు, గెట్ అవుట్ అంటే వెళ్ళిపోడా, గెట్ అవుట్ అంటే వెళ్ళిపోడా.
ఓకే.
ఇప్పుడు ప్రాణం పోయింది, మీకు ఎంత మీకు కూడా బాధ అనిపిస్తుంది. ప్రాణం అంటే పోలీసులు అందరూ ఏడ్చుకున్నారు.
అవును.
ఆ ఏడుపులు ఒకవేళ మీరు అతన్ని రానియకుండా ఉంటే ఏడ్చే పరిస్థితి లేకపోతుండే.
అది
అక్కడ ఎవరు తెలియదు, ఆవిడ చనిపోతుంది ఆవిడకి తెలియదు, అల్లు అర్జున్ తెలియదు, ఆ సిపి గారు తెలియదు, ఆ డీసీపీ గారు తెలియదు.
అవును.
ఘటన జరిగింది, జరిగిపోయింది. ఇంతటితో ఆపేసి మనము కోర్టు ఏదైతే తీర్పు ఉంటుందో దాని గురించి వెయిట్ చేయాలి. దాని తర్వాత ఏమన్నా చేయాలంటే చేయండి.
ఇక్కడ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు ఎవరి తప్పు లేదు, అంతా కూడా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్, అన్నీ అబద్ధాలని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ పోలీసులు మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ టైంకి ఏమేం జరిగింది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు వచ్చేటట్టు ఒక వీడియో రిలీజ్ చేశారు.
సార్ కరెక్టే. ఇప్పుడు ఆయన ఎక్కడ కూర్చున్నాడు? పైన కూర్చున్నాడు.
అవును,
తొక్కిసలాట ఎక్కడ జరిగింది?
బయట.
బయట జరిగింది.
అవును,
ఇప్పుడు ఆయన మీద ఉన్నప్పుడు తొక్కిసలాట జరిగిందంటే ఆయన ఆయన బాధ ఎట్లా ఆయనను బాధితుడు చేయడం
అంటే వాళ్ళు వచ్చి చెప్పామని చెప్పి చెప్తున్నారు, మేము అల్లు అర్జున్ గారి దగ్గరకు వచ్చి ఇష్యూ గురించి చెప్పాము అని చెప్తున్నారు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ నా మేనేజర్ వచ్చి మాత్రమే నాకు చెప్పారు, అది కూడా సినిమా మొదలైన పావు గంటకి నేను వెళ్ళిపోయానని చెప్పి ఈయన చెప్తున్నారు. కానీ సినిమా దాదాపుగా ఇంటర్వెల్ అయిపోయిన పావు గంట అరగంట వరకు కూడా, అంటే రెండు గంటల సేపు కూడా థియేటర్లో ఉన్నట్టు కొన్ని విజువల్స్ అయితే వస్తున్నాయి.
సార్? కొన్ని కొన్ని ఇష్యూస్ ఎట్లుంటుందంటే ఆ మూమెంట్లో పోలీసులకు అర్థం కాదు, అక్కడున్న జనాలకు అర్థం కాదు, లోపల ఉన్న జనాలకు అర్థం కాదు.
అంటే ఇక్కడ ఎవరి కోణం కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఈయన సినిమా ఈయన ఖచ్చితంగా చూడాలి, ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా చూడాలన్న ఇది ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ చూసిన మనిషి ఆయన, ఇంట్లో చూసుకుని ఉండొచ్చు, వాళ్ళకు ప్రీ రిలీజ్లో చూసుకున్నారు వాళ్ళు, లాంచ్లో చూసుకుంటారు.
అవును అవును
వీళ్ళకి ఏంది ఒక ఆశ ఉంటుంది, ఫ్యాన్స్తో చూడాలని చెప్పి, ఫ్యాన్స్ రియాక్షన్ చూడాలని చెప్పి ఒక సాంప్రదాయం అనుకున్నారు వాళ్ళు.
అవును
దీనివల్ల ప్రాణం పోతుంది, దీనివల్ల ఇతరులకు దెబ్బలు తాకుతుంది అని అన్న ఒక ఇది ఉండదు వాళ్ళకు.
అవును
దెబ్బలు తాకితేనే, దెబ్బలు తాకినా తాకకుండా నాకేంది, నా సినిమా నేను చూడాలి అన్న పట్టుదల ఉండదు ఎవరికి.
అవును
రేపటి మీరు హీరో అయినా సరే మీకు అది ఉండదు. సార్ బయట ఇది జరిగిందంటే మనం వెళ్ళిపోతాము.
అవును. అంటే ఇక్కడ అల్లు అర్జున్ వెళ్ళలేదని చెప్పి
ఇప్పుడు మనం ఒక చిన్న చిన్న ఇష్యూ, ఇప్పుడు మంచి సంభాషణ జరుగుతుంది, మంచి ఇంటర్వ్యూ జరుగుతుంది, సడన్గా ఎవరో చెప్పారు సార్ బయట బయటికి రండి ఏదో ఘటన జరిగిందంటే మనం ఏం చేస్తాము? మనకి ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్, వెళ్ళిపోతాము.
అవును,
అలాగే అక్కడ కూడా ఏదో మిస్కమ్యూనికేషన్ ఖచ్చితంగా జరిగి ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు, జరిగింది అని కాదు, జరగలేదు అని కాదు, జరిగి ఉండొచ్చు.
అది ఓకే. పోలీసుల స్టాండ్ అయితే కరెక్ట్గా ఉందనుకుంటున్నారా మీరైతే?
అదే సార్ మిస్కన్సెప్షన్ అంటే అక్కడ ఎవరు ఎవరికి ఏమని చెప్పారు, ఎవరు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మనకు తెలియదు. మనం ఇక్కడ కూర్చొని ఏం చేయాలి, జరగొచ్చు అని చెప్పాలంతే, జరిగింది అని చెప్పలేము. ఎందుకంటే అక్కడ ఆ మనిషి కూడా తెలియదు.
అవును
అక్కడ ఎవరైతే ఉన్నారో అక్కడ ఫ్యాన్స్ కానివ్వండి, అక్కడ పరిస్థితి ఎట్లుందంటే అసలు ఎవరి మైండ్ బ్లాక్ అయి ఉండొచ్చు.
అవును
ఎందుకంటే అక్కడ ఒక పక్క శవము, ఇంకో పక్క పేషెంట్, ఇంకో పక్క జనాలు.
అవును
అక్కడ పోలీసు కూడా ఆలోచించి ఉండొచ్చు, సరే ఇప్పుడు అందరు వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఆయన పిలుచుకుందాము చెప్దామని చెప్పి వాళ్ళు కూడా అనుకోవచ్చు. ఆ మూమెంట్లో ఇదే కరెక్ట్ అని నన్ను ఎవరు అనుకోరు, అవునా కదా?
ఓకే. అవును
ఇప్పుడు సడన్గా యాక్సిడెంట్ అయింది, అప్పుడు మీరు ఏం చేస్తారు? లేదు నేను ఇదే ఆలోచిస్తాను చే చేయలేము. ఈ పక్క వాడు మేము మనల్ని ఎవరైతే తీసుకుని పోతున్నారో ఒకడు ఐదు మంది ఐదు విధాలుగా ఆలోచిస్తారు.
అవును
అయితే వీళ్ళందరూ తప్పని కాదు, అక్కడ నాకు యాక్సిడెంట్ అయింది నాకు తప్పు కాదు, ఇన్సిడెంట్ అది.
అవును
ఆ ఇన్సిడెంట్ ఎట్లా నెక్స్ట్ ఏం ఏముందో దాని పట్ల మనం ఆలోచించాలి. కానీ లేదు ఇది ఈ ఘటన నీ వల్ల జరిగింది అనేది తప్పు.
అది అంటే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. అల్లు అర్జున్ పోలీసులదే తప్పు, మిస్లీడ్ అవుతున్నారని చెప్పి ఆయన చెప్తున్నాడు.
ఆయన ఆయన పోలీస్ తప్ప అని లేదు,
అంటే మిస్లీడ్ అవుతుంది, మిస్ఇన్ఫర్మేషన్ వచ్చిందని.
మిస్ ఇన్ఫర్మేషన్ అంతే.
అవును, అంటే పోలీసులు నా దగ్గరికి రాలేదని చెప్పారు కదా, అక్కడ కీలక పాయింట్ అనేది.
కానీ ఆయన
పోలీసులు ఎవరు కూడా నా దగ్గరికి రాలేదు, నాకు చెప్పలేదని చెప్పారు అల్లు అర్జున్. ఇక్కడ పోలీసులు ఏం చెప్తున్నారనంటే మేము వెళ్ళాము, మేము అల్లు అర్జున్ మేనేజర్తో మాట్లాడాము, చెప్పాము, మేము వెళ్తామంటే మేనేజర్ ఆపారు, అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్తున్నారు.
సార్ అక్కడ మీరు చూసి ఉండొచ్చు, ఎవరు సినిమా చూస్తలేరు అక్కడ, అందరూ వెనుకనే చూస్తున్నారు, అందరూ ఇది పెట్టుకొని చూస్తున్నారు.
ఓకే
మీరు చూసి ఉండొచ్చు. ఖచ్చితంగా అక్కడ పోలీసు వెళ్ళి ఉంటే ఖచ్చితంగా పోలీసు రికార్డింగ్ కూడా ఉండే, ఎవరి దగ్గర ఉండే ఉంటుంది కదా. ఎందుకంటే అక్కడ వందల జనాలు, వేల జనాలు లోపల థియేటర్ లోపల కూడా టికెట్ లేని వాళ్ళు కూడా లోపల వెళ్ళిపోయారు.
ఓకే అవును
అలాంటి సందర్భంలో పోలీసు వెళ్తున్నారంటే ఖచ్చితంగా పోలీ ఒక క్లిపేజ్ అనేది ఉంటుంది, రిలీజ్ చేయండి మళ్ళీ.
అవును అది అంటే
ఇప్పుడు మీ మీ దగ్గర ఆ క్లిపేజ్ ఉన్నప్పుడు ఇది కూడా ఉండాలి కదా.
అవును
ఇప్పుడు పోలీసు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అందరూ అక్కడ సెలబ్రిటీ ఉన్నాడంటే సినిమా చూడరు ఎవరు, సినిమా గురించి వెళ్ళలేదు ఎవరు, ఇలా పెట్టుకుని నిలబడ్డారు.
అవును
ఖచ్చితంగా అందులో కూడా ఏదో క్లిపేజ్ ఉంటుంది, తీయండి మళ్ళీ.
అది
ఇప్పుడు మీరు ఇంత తీసిన వాళ్ళు ఇది తీయరా
అంటే అల్లు అర్జున్కి యాంటీగా పోలీసు వ్యవస్థ అనేది వ్యవహరిస్తుందని అంటారా?
తప్పించుకోవడానికి.
తప్పించుకోవడం ఎవరు ఎవరు తప్పించుకోవడం?
ఇప్పుడు సార్ పోలీసు ఉన్నాక కూడా ఒక ప్రాణం పోయిందంటే ఏంటి, వైఫల్యమే కదా
అది అంటే లా అండ్ ఆర్డర్ విఫలమైంది అన్నట్టేనా?
అంతే. ఇప్పుడు ఆ పోలీసులు ఉన్న తర్వాత కూడా ఓకే ఆయన రూల్స్ బ్రేక్ చేశాడు, మీరు రూల్ ఎట్లా వాళ్ళకు పాస్ చేశారు మళ్ళీ?
మరి ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాం అని చెప్తున్నారు కదా వాళ్ళే.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఆయన కూడా కరెక్ట్ చేస్తాడు మళ్ళీ. ఇప్పుడు మీరు కరెక్ట్ చేసేది మీ మీకు ఒక న్యాయం, ఆయనకు ఒక న్యాయమా? ఇప్పుడు మీరు అసలు ఆయన లేదు బాబు నీకు పర్మిషన్ లేదు గెట్ అవుట్ అంటే వెళ్ళిపోడా? దాని తర్వాత ఒకవేళ జరిగి ఉంటే దా అప్పుడు మీరు చెప్పొచ్చు అవును ఈయన బ్యారికేడ్ దాటి వచ్చేసాడు, కార్లని హీరో తరాగా మమ్మల్ని ఇది చేసుకుంటూ వచ్చాడంటే మీరే గేట్ తెరిచారు, మీరే ఆయనకు దారిచ్చారు, మీరే వాళ్ళకు పోయేటట్టు ఇది చేశారు, మీరే క్రౌడ్ కంట్రోల్ ఎవరు చేస్తారు?
అది అది పోలీసులు సెక్యూరిటీ పర్పస్ వాళ్ళే. అవును
మళ్ళీ బౌన్సర్ నూకారు, మళ్ళీ నూకారంటే మళ్ళీ పడితే ఇప్పుడు నూకరా అండి?
అవును
అంటే నూక నూకారంటే జరప రావాలని
అది ఫైనల్గా అయితే ఇందులో వందకు వంద శాతం పోలీసుల వైఫల్యం ఉంది అని అంటారు.
అదే అంటున్నా. ఇక్కడ తప్పు అంటే అందరిది తప్పు, లేదు అంటే ఎవరిది లేదు.
అది
చనిపోయిన మనిషిది కూడా తప్పే అంటాను, లేదా వాళ్ళది కూడా తప్పు లేదు, ఎందుకంటే సమానమే.
అది అందరూ సమానమే అని అంటారు.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పినట్టున్నా, ఇప్పుడు నాకు రోడ్డు క్రాస్ చేస్తున్నాను, వెహికల్ వస్తుంది, ఆగాల వెళ్ళాలా?
ఆగాల కదా. లేదు నాకు అర్జెంట్ ఉంది వెళ్తానంటే ఇన్సిడెంట్ జరిగింది.
అది.
అది అక్కడ అక్కడి నుంచి వచ్చే బండిది కాదు, నాకు సమయం లేదని కాదు, ఎందుకంటే నేను చాలాసేపు వెయిట్ చేశాను, అయినా కానీ నాకు వెళ్ళాల్సిందే, వెళ్ళాను, ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ అది అది కావాలని చెప్పి ఇప్పుడు రోడ్డు దాటుతాము, మనకేముంటుంది ఏముంటుంది చనిపోతామన్న ఒక ఇది ఉండదు మనకు, డేర్గా వెళ్తాము.
అవును. అవును. అవును.
అక్కడ చేసింది డేర్ స్టంట్. అది ఒక విధంగా చూస్తే డేర్ స్టంట్ అది.
ఓకే.
ఆ జనాన్ని చూసి బయటికి వెళ్ళిపోవాలి. ఏం జనం అండి అది, అందరు అన్నారు, కానీ ఆ జన జనాలు ఎంత ఉండే, వేల జనాలు ఉండే. చిన్న పాపను తీసుకుని పోవడం ఎంత ఎంతవరకు కరెక్ట్?
అది.
అది కూడా ఆలోచించాలి మనము. ఎందుకంటే ఒకే విధంగా చూసి ఒకే కోణంలో చూసి ఈయన సెలబ్రిటీ ఈయన టార్గెట్ చేయడము ఓకే, ఆయన తప్పు ఉండొచ్చు, కానీ మనది కూడా తప్పు ఉండొచ్చు కదా.
అవును.
పోలీసుల్లో తప్పు ఉండొచ్చు, బౌన్సర్లు తప్పు ఉండొచ్చు, థియేటర్ వాళ్ళు తప్పు ఉండొచ్చు, ఫ్యాన్స్ తప్పు. ఇప్పుడు తొక్కినోడు ఎక్కడ?
అవును.
ఇప్పుడు ఆయన ఎవరైతే ఆవిడ చనిపోయారో ఆయన ఎంతమంది తొక్కు ఉండొచ్చు, మళ్ళీ వాళ్ళు ఎక్కడ? వాళ్ళు హాయిగా ఉన్నారు ఇంట్లో, అవునా కదా?
అవును. పాపమో పుణ్యమో తెలియదు కానీ తొక్కేసిన అభిమానులు ఇప్పటివరకు అజాలేరు అంటారు.
వాళ్ళు హాయిగా ఉన్నారు, వాళ్ళు తొక్కినోడు హాయిగా ఉన్నాడు. కానీ నింద ఎవరు ఎవరు పడుతున్నారు?
Allu Arjun.
థియేటర్ యాజమాని, థియేటర్ యాజమాని అల్లు అర్జున్ ఇద్దరే, ఆ మేనేజర్ ఎవరు.
రైట్. ఫైనల్గా చూసుకుంటే ఈ పోలీసుల వ్యవహార శైలి అనేది ప్రత్యేకించి కూడా అల్లు అర్జున్ మీద కొంత వ్యతిరేకతే ఉండొచ్చు, కానీ ఇక్కడ ఎవరిది కూడా తప్పు కాదు, ఎవరిని ఆపాదించలేము, అందరి వల్ల కూడా కాతో కూతో తప్పు ఉంది, అందరూ కూడా కరెక్ట్గా వ్యవహరించుంటే ఈ ఘటన జరిగేది కాదనేటట్టు మన స్వామి జోసెఫ్ గారు అయితే చెప్తున్నారు. మరి ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇటువైపు పోలీసుల తరపు నుంచే కానీ అక్కడ ఏదైతే ఒక కార్యక్రమం జరుగుతుందో దానికి సంబంధించిన ఈవెంట్ ఏదైతే ఉందో ఆ మేనేజర్స్ లేదంటే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చాలా బలంగా చెప్పడం జరుగుతుంది.
నేను ఒక చిన్న విజ్ఞప్తి అండి, PJ News ద్వారా ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఉండడంలో తప్పులేదు, కానీ డై హార్డ్ ఫ్యాన్స్ ఉండ ఉండకండి ప్లీజ్.
ఓకే.
అంటే మీరు డై హార్డ్ ఫ్యాన్స్ అంటే మీకు ఆపద, కానీ మీకు ఆపద వల్ల ఇలాంటి పరిణామాలు అయితే ప్రతి ఒక్కళ్ళు చూడండి, అందరు మూవీలు చూస్తారు, అందరు సినిమాలకు వెళ్తారు, అందరూ బ్లాక్లో కొంటారు, వైట్లో కొంటారు, అదంతా చేయండి, కట్అవుట్లు పెట్టండి, అన్నీ చేయండి. డై హార్డ్ ఫ్యాన్గా మాత్రం ఉండకండి, చనిపోకండి.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి పరిణామాలు వస్తుంది. సచ్చే వరకు ఎవరో వాళ్ళ యాక్టర్లు యాక్టర్లు వాళ్ళ హీరోలు గారు. హీరో అంటే ఏంటిది? కాపాడేవాడు హీరో. కానీ ఇంత దూరం వచ్చిందంటే వాళ్ళు కేవలం యాక్టర్లు, వాళ్ళని చూడడం తప్పులేదు. కానీ మనకు మనము ఇలాంటి పరిస్థితి తెచ్చుకోవడము, ఇంట్లో మన ఫోటోల మీద ఉండడం తప్పు, అది మన తప్పే.
రైట్.